పార్వతి, నువ్వు ఇక్కడే ఉన్నావా? తాతయ్య మనల్ని దేవాలయానికి వెళ్ళరమ్మన్నాడు.
ఇదిగో ఈ వంట చేసేసి.
బాలేదానివే, మా తాతయ్య మనవరాలి చేత వంట గింట చేయిస్తాడనుకున్నావేంటి? లే వెళ్దాం.
అలా అయితే లేవ తీయండి.
ఓహో, చాలా దూరం వచ్చిందే. ఆ మాత్రం ఛాన్స్ ఇస్తే సంకనేసుపో.
కాదయ్యా, అన్నీ వచ్చేసినట్టేనా? ఇక వెళ్ళు.
చింకి చాప చెయ్యి తలగడా అన్నారు మళ్ళీ.
మా తాతయ్య అంటే ఏమనుకున్నావు?
ఏమిటమ్మా ఆ మాటలు పెద్ద చిన్న లేకుండా?
అదే తాతయ్య నేను చెప్తున్నాను.
అప్పుడు అలా అన్నాను, ఇప్పుడు తెప్పించేశాను.
అంతే అంతే, పద అంతే.
వాటిని చూస్తూ కిందనే పడుకోండి. బయలుదేరండి బయలుదేరండి బయలుదేరండి. నా బాబు బాబు సంతోషంగా పెట్టరా. ఓహో, ఇది మేజా వల్ల దీనిలోనే అద్దం కూడా అమర్చారు. పిల్లకాయలు ముద్దుగా ఇందులో చూసుకుని మస్తాబవ్వడానికి కావాలి. ఓ, అద్దంలో నేను కూడా అందంగానే ఉన్నాను. బాగుంది. ఇంకా ఏమిటి అందరు నా బొంద, 70 ఏళ్ళు వస్తే ఇంకా ఏమిటి? మంచం. అరే ఇదేమిటి? ఓహో, పిల్లకాయలు మంచం ఎక్కబోయే ముందు కాళ్ళు తుడుచుకోవాలి కాబోలు. బాగానే ఉంది మంచం. మెత్త మెత్త దిండ్లు. బాగుంది. అరే అబ్బా, అమ్మా, ఏమిటి పోటు? అమ్మా అమ్మా, పైనుంచి ఎంత చూస్తూనే ఉన్నావుగా. నువ్వు నాపై పెట్టిన బరువు భారాలన్నీ మోసి మోసి అలసిపోయాను. నా బాధ్యతలన్నీ పూర్తి చేశానమ్మా. ఇక నా పని అయిపోయింది. నీ దగ్గరకు వచ్చే అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను తల్లి. ఈశ్వరా.
పరమేశ్వర ప్రభు, ఇన్నాళ్లుగా ఈ సంసార సాగరం ఈదటంలో నువ్వు నాకు అండగా నిలిచావు. నా ఆశలు ఆశయాలు అన్నీ నెరవేర్చావు. నా తర్వాత కూడా ఈ దంపతులను నువ్వే కనిపెట్టి ఉండాలి స్వామి. శంభో శంకర.